క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు బోధించిన సీయోనులో మనం నేర్చుకునే బోధనలన్నిటి గురించి తెలుసుకోవడం ద్వారా ఆయన ఖచ్చితంగా దేవుడని నన్ను గ్రహించేలా చేసెను. మరియు నేను ఇవ్వగల ఒక ఉదాహరణ విశ్రాంతి దినము గురించి. నేను దేవుని సంఘానికి వచ్చినప్పుడు అది నా మొదటి అధ్యయనం. నన్ను నేను పరిశుద్ధ గ్రంథము తెలిసిన వారమని, దేవుణ్ణి ఎరిగిన వారమని మరియు మంచి విశ్వాసము కలిగి ఉన్న వారమని భావించేవారిని. నేను విశ్రాంతి దినమును అధ్యయనం చేసినప్పుడు విశ్రాంతి దినము 10 ఆజ్ఞలో ఉందని నేనెన్నడూ చూడలేనందున నేను ఆశ్చర్యపోయాను. విశ్రాంతి దినము దేవుణ్ణి ఆరాధించే దినమని, అది దేవునికి మరియు తన ప్రజలకు మధ్యన ఒక గురుతు అని నేనెన్నడూ నేర్చుకోలేదు. నేను ఆశ్చర్యపోయి ఆ రోజు నుండి నేను దేవుని గురించి నాకు ఇంకా ఏమీ తెలియదు అని ఆలోచించాను. ఆపై నేను పాప క్షమాపణ యొక్క రహస్యం, తల్లి మరియు అనేక అధ్యయనాలు అధ్యయనం చేయడం ప్రారంభించాను మరియు నేను ఆశ్చర్యపోయాను. మరియు నాకు బోధిస్తున్న మరియు నాతో అధ్యయనం చేస్తున్న సోదర సోదరీలను నేను ఇలా అడిగేవాడిని, ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలోని ఈ సత్యమంతా మీకు ఎవరు చెప్పారు? ఎవరు ఎక్కడ నేర్చుకున్నారు? అన్ని బోధనల నుండి మీరు ఎక్కడ పొందుకున్నారు? మరియు వారు నాతో క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు అని చెప్పారు.
What will happen when Christ comes the second time? Cloud his flesh. His flesh.
తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారి గురించి నన్ను గ్రహించేలా చేసిన మరో విషయమనగా ఆయన ప్రవచనాన్ని నెరవేర్చారని మరియు దేవుని సంఘంలో మనం చూసే, దేవుని సంఘంలో మనం నేర్చుకునే ఈ అద్భుతమైన విషయాలన్నిటినీ ఆయన మనకు బోధించడమే కాక ఆయన సజీవంగా ఉన్నప్పుడు చేసిన విషయాలు కూడా. ఆయన మన సంఘము గురించి ప్రవచించారు. ఈనాడు మన సంఘము అభివృద్ధి చెందిన విధానము, వివిధ దేశాల నుండి వస్తున్న సోదర సోదరీలు, తండ్రి జీవించి ఉన్నప్పుడు, ఆయన భూమిపై ఉన్నప్పుడు మన సంఘము నిజముగా నిజరూపంలోకి రావటం గురించి ప్రస్తావించిన అనేక విషయాలు. ఆ సమయంలో కొరియా చాలా పేదరికమైన దేశమైనందున సభ్యులు నమ్మడం కష్టంగా ఉండేను. మరియు మన సంఘమునకు సంబంధించి భవిష్యత్తులో జరగబోయే విషయాలను తండ్రి ప్రస్తావించారు. ఈరోజు మనం ప్రవచనం యొక్క నెరవేర్పును చూడగలము. పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాలు మాత్రమే కాక ఆయన ఈ భూమిపై ఉన్నప్పుడు ఆయన ప్రవచించిన విషయాలు ప్రస్తుతం జరుగుచున్నవి కూడా. కావున తండ్రి గురించి నన్ను ఆశ్చర్యపరిచిన విషయాలలో ఇది ఒకటి. మరియు క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు స్థాపించి ప్రతి ఒక్క సత్యాన్ని బోధించడానికి మరియు ప్రతి ఒక్క సభ్యుడిని కనుగొనడానికి చాలా కష్టపడుతున్న ఈ సంఘములో భాగమైనందుకు నన్ను చాలా గర్వంగా భావించేలా చేశారు.
Every single member.
నేను ఎల్లప్పుడూ చాలా కృతజ్ఞతతో ఉంటాను, ఎందుకనగా తండ్రి యొక్క త్యాగము కానట్లయితే, తండ్రి రానట్లయితే మేమెన్నటికీ తల్లిని కలవలేం.
Always, always will be so grateful. Because if it wasn't for Father's sacrifice, if Father didn't come, we would never meet Mother.
దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థ అయిన ఈ అద్భుతమైన సంఘములో మనమెన్నటికీ ఉండలేం.
We would never be in this amazing church that is the World Mission Society Church of God.
మనమెన్నటికీ ఈ అద్భుతమైన కుటుంబంలో సభ్యులుగా ఉండము మరియు పరలోకం పట్ల ఆశ కలిగి ఉండము.
We would never be part of this amazing family and have hope for heaven.
తండ్రి మెచ్చినందున ఆయన బలిదానమయ్యారు, వీటన్నిటినీ స్థాపించారు మరియు మనలను మన పరలోక తల్లి వద్దకు నడిపించారు.
Because Father came, he sacrificed, established all of these, and he lead us to our Heavenly Mother.
మరియు ఇప్పుడు మనం పరలోకం కొరకు ఆశిస్తూ ఇప్పుడు మనం ఈ అందమైన కుటుంబముగా మారము.
Now we hope for heaven. Now we are this beautiful family.
కాబట్టి మరొకసారి నేను తండ్రి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
So once again, I'm so thankful to Father Christ.